Preview. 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 Preview.
Preview. Preview. Preview. Preview. Preview. Preview. Preview.
నీకు అధికారం ఉందని అనుకోవటం కాదు. రేపు మీరు చాలా చోట్ల మున్సిపల్ కమిషనర్ కూడా చెప్తున్నా, నువ్వు ఉద్యోగాలు చేయాలా, నువ్వు ఉద్యోగం చేయాలా? చిన్న వయసు, ఆడ మనిషివి, ఇప్పటికే 100 సార్లు పని దాటినావు. చివరికి మా యొక్క పైన కూడా తప్పుడు కేసులు పెట్టేదానికి కూడా నువ్వు తయారైనావు. జాగ్రత్తగా మసులుకో, నీ పని నువ్వు చేసుకో. నీ బీదోళ్ళ దోచి పెడితే మాత్రం మేము ఊరుకోం. నీకు అధికార పక్షం అండగా ఉంటే ఇక్కడ ప్రతిపక్షంగా వీళ్లకు, పేదలకు, ముస్లింలకు, చిన్న చిన్న వ్యాపారస్తులకు తెలుగుదేశం పార్టీ మేము అండగా ఉన్నాము. మీ ఆటలు సాగవు. నువ్వు వాళ్లకు చేసేటువంటి అన్యాయానికి 110 రెట్లు అనుభవిస్తావు. నేను ఇక్కడ ఎమ్మెల్యే కూడా చెప్తున్నా, నీకు ఇది మంచిది కాదు, నీకు ఇది మంచిది కాదు. మేం రాజకీయాలు మాట్లాడుకుంటూ మేము 3-4 సార్లు ఓడిపోయి ఒకసారి గెలిచినాం. నీ అదృష్టమో, ఈ ప్రొద్దుటూరు ప్రజల కర్మలో, ఈ ప్రొద్దుటూరు ప్రజల దురదృష్టమో, నిన్ను ఒక్కసారి కూడా ఓడించకుండా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఆ విశ్వాసాన్ని పెట్టుకో.
ఆ కృతజ్ఞతను ప్రజలు చూపు, ఆ కృతజ్ఞతను ఈ పేద ప్రజలు చూపు. నువ్వు అధికార మదంతో ఇష్టం వచ్చేట్టు చేసినావంటే నీకు రాబోయేటువంటి ఎన్నికల్లో గెలుపు అనేది కాదు, రాజకీయమే ఉండదు. నీ వ్యక్తిగత జీవితము, నీ రాజకీయ జీవితము మొత్తం అంతా కూడా భూస్థాపితం చేసుకుంటావు, నువ్వు సమాధి చేసుకుంటావు. ఇది నీకు ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం, సలహా కూడా ఇస్తున్నాం. దయచేసి అధికారులు కానీ లేకపోతే అధికార పార్టీ వాళ్ళు కానీ వాళ్ళు వదిలేయండి, వాళ్ళు బతకనియండి. మీరు బతికినారు, మీకు అవసరం లేదు, వ్యాపారం అవసరం లేదు, ఉద్యోగ ఎమ్మెల్యే పదవి అవసరం లేదు, అన్నీ అయిపోయినాయి. మీకు ఎన్ని తరాలకైనా మీకుంది. వాళ్ళు ఆ రోజు పనిచేస్తే ఆ రోజు బతకాల, వాళ్ళని బతకనేయండి. వాళ్ళని బతకలేకుండా వాళ్ళ కడుపు మీద కొడితే మాత్రము మేము మాత్రం ఊరుకుండేది లేదు. ఎటువంటి పరిణామానికైనా కూడా వెరవకుండా తీవ్రమైనటువంటి ప్రతి చర్యలకు పాల్పడతామని చెప్పి ఎమ్మెల్యేకు, కమిషనర్కు, రెండో ఎమ్మెల్యేకు కూడా, ఫస్ట్ ఎమ్మెల్యేకు, సెకండ్ ఎమ్మెల్యేకు, మున్సిపల్ కమిషనర్కు, ఇక్కడ ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఉన్నాడు. యమదూతలకు మరో రూపమే ఈ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్. ఇతను కూడా వచ్చినాడు. మీకు అందరు కూడా హెచ్చరిక చేస్తున్నారు.
వాళ్ళు కష్టంతో కనీసం ఒక 500 రూపాయలు సంపాదించుకుంటే పేదల మీద ఈరోజు దౌర్జన్యంగా అధికారం ఉంది అని చెప్పేసి ఇది ఇక్కడ ఒక పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి ఆ కమర్షియల్ కాంప్లెక్స్ లో వందల కోట్లు సంపాదించి ఆ వచ్చిన వందల కోట్ల డబ్బుతో ఎలక్షన్లు చేసి మళ్ళా ఎమ్మెల్యే గెలిచాలనే ఉద్దేశంతో ఒక నీచమైన పనికి ఒడిగొట్టినారు. నేను ఎమ్మెల్యే గారు కానీ కమిషనర్ గారు కానీ ఒకటే అడుగుతానా, ఆ రోజు మీరు మార్కెట్ విషయం వచ్చినప్పుడు మున్సిపల్ ఆఫీస్లో మీరు ఏం చెప్పినారు? ఇక్కడ ఉండే ప్రతి ఒక్క వ్యాపారస్తుని ఒప్పించి మార్కెట్ కడతామన్నారు. మీకు నిజంగా దమ్ముంటే, మీకు నిజంగా పేద ప్రజల పట్ల విశ్వాసం ఉంటే మీరు రండి, మేము ఈయనే కూర్చొని ఉంటాం, వాళ్ళని ఒప్పించండి. ఇక్కడ మార్కెట్లో పనిచేసే ప్రతి ఒక్క కార్మికుడు స్వచ్ఛందంగా వాళ్ళు గన మేము ఒప్పుకుంటున్నాము, ఇక్కడ నుంచి మేము వేరే చోటికి పోతున్నామని ఒప్పించి తీసుకుపోయినప్పుడు మీరు ప్రజల మనస్సు గెలిచిన ఎమ్మెల్యే అవుతారు. ఇన్ని వేల మంది కుటుంబాల్ని రోడ్డునేసి మీరు ఈరోజు ఇష్టానుసారంగా చేస్తారా? మళ్ళీ ఒక తమాషా చూడండి, పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళకి ఏమన్నా సంబంధం ఉందా? ఇంతమంది చదువుకునే వాళ్ళు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, మేధావులు ఉన్నారు. మీరు చెప్పండి, పారిశుద్ధ్య కార్మికులకి ఈ బిల్డింగ్లు పాల్గొట్టడానికి ఏమన్నా సంబంధం ఉందా? సన్నోళ్ళని తీసుకొచ్చి బలి చేస్తారా మీరు? మార్కెట్ లో ఉండే ప్రతి ఒక్కరిని ఒప్పించి మార్కెట్ కడతా అన్నాడు. నేను ఆ మాటకు ఎమ్మెల్యే గారు స్టాండ్ కావాలా, అదే మా డిమాండ్.
Know your limits. ఎంత ధైర్యం ఉంటే నోటీస్ ఇవ్వకుండా పగలగొడతారు. ఎవరి ఇండ్లైనా సరే, ఎవరి వ్యాపార సంస్థ అయినా సరే నోటీస్ ఇవ్వకుండా పగలగొట్టమని ఏ చట్టం చెప్తుంది? ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, ఎన్ని వందల కోట్లు మీరు ఇట్లా దోపిడీ చేసి ఏదో కోటి లక్ష ఇచ్చి మానవతావాది అవుతావా నువ్వు? ఇది మానవత్వమా? చట్టం గౌరవించాలని తెలియదా నీకు? మానవత్వం అంటే కోట్లు లూటీ చేసి లక్షలు ఇవ్వడం కాదు, పద్ధతిగా నడుచుకోవడం, సాటి మానవుని గుర్తించడం అవసరం.
ప్రొద్దుటూరు పట్టణంలో పండ్లు, కూరగాయలు, పూల మార్కెట్ల అభివృద్ధి పనుల కోసం ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది మార్కెట్లోకి వచ్చి ఆ మార్కెట్లో ఉండే ఎంక్రోచ్మెంట్స్ అన్ని తీసేదానికి ప్రయత్నం చేయడం జరిగింది. అక్కడ ఉండే కూరగాయలు, పండ్లు, పూలు అమ్ముకునే పేదలంతా అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ దగ్గరకు వచ్చి మాట్లాడడం జరిగింది. రాజకీయ పార్టీలకు అతీతంగా అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ పెద్దలంతా మున్సిపల్ కమిషనర్ గారితో, ఎమ్మెల్యే గారితో మాట్లాడి వాళ్లకు జీవనోపాధి కోల్పోకుండా మార్కెట్ అక్కడే కట్టి వాళ్లకు ప్లేస్మెంట్ ఇప్పించేటట్టుగా అంతవరకు 6 నెలలు కానీ 7 నెలలు కానీ 3 టౌన్ పక్కన పోలీస్ స్టేషన్లో 70 సెంట్ల స్థలంలో టెంపరీ సెట్స్ చేసి ఆ టెంపరీ షెడ్లలో పూలు, పండ్లు పెట్టుకొని అమ్ముకునేటట్టుగా మాట ఇవ్వటం జరిగింది. ఆ మాట ప్రకారము ప్రొద్దుటూరు పట్టణ అభివృద్ధి కోసము, మార్కెట్ అభివృద్ధి కోసము వ్యాపారస్తులు, అంజుమన్ కమిటీ అందరూ సహకరిస్తామని చెప్పి కమిషనర్ గారితో, ఎమ్మెల్యే గారితో చెప్పి మేమందరం ఒక ఒప్పందానికి వచ్చి ఈరోజు ఈ సమస్య లేకుండా ప్రొద్దుటూరు పట్టణ అభివృద్ధి కోసం పాటుపడేదానికి ముందుకు పోయే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ రోజు రేపు మేమందరము అక్కడ 3 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర పక్కన 70 సెంట్ల స్థలంలో పూల అంగళ్ళు, పండ్ల అంగళ్ళు పెట్టుకొని ఈ స్థలం అంతా ఖాళీ చేసి మున్సిపాలిటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. మున్సిపాలిటీ వాళ్ళు మార్కెట్ కట్టిన తర్వాత ఆ 70 సెంట్ల స్థలము ఖాళీ చేసి ఇక్కడికే వచ్చి చేరే విధంగా అందరికీ ఒప్పించడం జరిగింది. కాబట్టి ప్రొద్దుటూరు పట్టణం అభివృద్ధి కోసము ఎల్లవేళలా అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ ప్రొద్దుటూరులో చిన్న వ్యాపారస్తులందరూ సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకందరికీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
వాస్తవానికైతే వాళ్ళు కమిషనర్తో మాట్లాడి ఉండాల్సింది. ఏం జరుగుతుంది, what is what, ఇక్కడ ఏం జరుగుతుంది, చట్ట ప్రకారం జరుగుతుందా, చట్ట విరుద్ధం జరుగుతుందా, రాత్రిపూట అర్ధరాత్రి చేస్తున్నారా, లేకుంటే పట్ట పగులు చేస్తున్నారా, ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు కమిషనర్ గారితో మాట్లాడి, ఏదైనా కమిషనర్ గారు చట్ట విరుద్ధంగా పేద ప్రజలకు అన్యాయం చేసే పద్ధతుల్లో ఏదన్నా ప్రవర్తిస్తూ ఉంటే అప్పుడు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తపరిచి, ఆ వ్యక్తపరిచిన తర్వాత కూడా చర్చలు చేసి చర్చలు ఫలించకుండా ఉండే సందర్భంలో వాళ్ళు ఏదన్నా నిరసన వ్యక్తం చేయొచ్చు. అది కూడా శాంతియుతమైన పద్ధతుల్లో, ప్రభుత్వ ఉద్యోగస్తుల యొక్క విధులకు ఆటంకం కలిగించకుండా, అది ఏమీ చేయకుండా కేవలం రాజకీయపరమైన ప్రయోజనంతో ఏదో ఒకటి ఒక అజెండా అనే ఉద్దేశంతో వాళ్ళు చేసినది తప్ప నిజంగా వాస్తవానికైతే అక్కడ ఏమీ తప్పేం జరగలే. లోపల కూరగాయల మార్కెట్ లోపలికి పోయి వీళ్ళేమీ పడగొట్టేది లేదు. బయట ఉండే మా స్టాల్స్ను, బయట ఉండే మా అరుగులను శుభ్రం చేసుకుంటున్నాం. అది కూడా కౌన్సిల్ రెజల్యూషన్ ప్రకారము ఉండబడిన ఇంజనీర్ల ధృవీకరణ పత్రాల ప్రకారం స్ట్రెంత్ లేదని.
ఈ లోపల పోలీసులు రావడము, వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తుల విధులకు ఆటంకం కలిగించినారు కాబట్టి వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులే నమోదు చేస్తారు మామూలుగా అయితే. కానీ నాకు అది ఇష్టం లేదు, 100% ఇష్టం లేదు. వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి వాళ్ళు రిమాండ్ పంపించి 20 రోజులు 15 రోజులు రిమాండ్ పోవడం, ఒక రాజకీయ కోణంలో మా మధ్య వైరం డెవలప్ చేయడము, మంచి చేయాలనే తాపత్రయంతో మేము ఉండేటప్పుడు వాళ్ళు కూడా పేదవాళ్ళ తరపున మంచి చేయాలనే ఉద్దేశంతో వచ్చినప్పటికీ దాన్ని ఆ ఉద్దేశం యొక్క ప్రదర్శించే విధానం కొంత వేరుగా వాళ్ళు ప్రయోజనం కోసం, రాజకీయ ప్రయోజనం కోసం చేస్తున్నారనేది అర్థం చేసుకునే కాబట్టి మా మధ్య అటువంటి వాతావరణం ఉండకూడదనే ఉద్దేశంతోనే పోలీసులకు నేను రిక్వెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టొద్దు, వాళ్ళపైన బెయిలబుల్ అఫెన్స్గానే పరిగణించి వాళ్ళను కస్టడీలోకి తీసుకున్నారు, మళ్ళీ విడుదల చేయండి. ఇది నా విజ్ఞప్తిని కూడా నేను ఎస్పీ గారికి, పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పెంచకూడదని కూడా సమస్యను. ఈ లోపల ముక్తియారు మహమ్మదు తెలుగుదేశం పార్టీలో ఉండబడిన మరొక నాయకులు వాళ్ళందరూ కూడా సమస్యను మంచి కోణంలో అర్థం చేసుకున్నారు. ఆ పూలు అమ్మే వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళతో మాట్లాడి, మీకు వచ్చిన ఇబ్బంది లేదు కదా, ఇక్కడ ఏమి రూములు కాదు ఇంకోటి కాదు, చిన్న అరుగులు అడ్డం ఉన్నాయి, మనం పాత బస్ స్టాండ్ ఇక్కడ నుంచి తీసుకుపోయి 3 టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఉండే 70 సెంట్ల స్థలంలో మీకు టెంపరవరీ షెడ్ వేసి అక్కడ పండ్లు అమ్ముకునేదానికి, పూలు అమ్ముకునేదానికి వాళ్ళు ఏర్పాటు చేస్తారు. మరొక 5-6 నెలల కాలంలోనూ ఎంత వీలైతే అంత తొందరగా ఈ మార్కెట్లు ఇక్కడ నిర్మాణం చేపట్టేప్పుడు మళ్ళీ ఇక్కడికి వస్తాం కదా మనము అనే ఉద్దేశంతో వాళ్ళు అర్థం చేసుకున్నారు. కాబట్టి అభివృద్ధి కూడా సహకరించాలా, గొడవ వాతావరణం ఉండకూడదని చెప్పి వాళ్ళకు వాళ్ళై భేషజాలకు పోకుండా కమిషనర్తో మాట్లాడినారు. ముక్తియారు కూడా వాళ్ళకు వాళ్ళే ఏమాత్రమే కానీ నేను ఎందుకు మాట్లాడాలనే భేషజానికి పోకుండా నాకు ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి ఎమ్మెల్యేగా మీతో మాట్లాడాల్సిన బాధ్యత ఉందని చెప్పి నాతో మాట్లాడినాడు. తప్పకుండా మీ మీద మాకు నమ్మకం ఉంది, ఆ పేదవాళ్ళకు మీరు న్యాయం చేకూరుస్తూ ఉంటే మేము పూర్తి సహకరిస్తాము, ఇబ్బంది లేదని ఆయన మాట్లాడినాడు. తప్పకుండా అన్నా అని చెప్పినాం. అందరూ మున్సిపల్ ఆఫీస్కి వచ్చినాం. మంచి ఉద్దేశంతో అందరం కూర్చొని మాట్లాడినాం. అందరూ వాళ్ళే సహకరించినారు, వాళ్ళే తొలగించుకున్నారు. 3 టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న 70 సెంటర్లో పండ్లు అమ్ముకునేదానికి, పూలు అమ్ముకునేదానికి టెంపరవరీ షెడ్ వేసి ఆడ ఏర్పాటు చేస్తాం. ఇంకా మిగతా ఉండబడినది సమస్య రెండే ఉండేది. లోపల కూరగాయలు అమ్మే వాళ్ళు ఒకరు, ఇక్కడ శివాలయం ఎదురుకుండే 30 రూములు ఒకటి. వాళ్ళు కూడా టైం అయిపోయింది, రెన్యువల్ ఏం జరగలేదు. మేము ఓపెన్ యాక్షన్కైనా పోవచ్చు, లేదంటే రెన్యువల్ అయినా ఇవ్వచ్చు, లేదంటే మేము డెమాలిష్ చేసుకోవచ్చు. దాన్ని కూడా మేము డెమాలిష్ చేసుకుంటాం, దాన్ని కూడా డెమాలిష్ చేసేసి ఇక లోపల కూరగాయల మార్కెట్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు కూడా ఇట్నే సహృదయంతో అర్థం చేసుకొని వస్తే 2 ఎకరాల 70 సెంట్ల స్థలాన్ని, ఖాళీ స్థలాన్ని మీ అందరికీ ప్రొద్దుటూరు ప్రజలకు చూపించి అక్కడ కాంప్లెక్స్ కట్టము, ఏ నిర్మాణాలు చేపట్టము, పూర్తిగా 2 ఎకరాల 70 సెంట్లు అంటే గతంలో 70 సెంట్లలో కూరగాయలు కొనుక్కుండే ప్రజలు 2 ఎకరాల 70 సెంట్లలో కూరగాయలు కొనుక్కుండే విధంగా విశాలమైన ప్రాంగణంలో అందమైన రూములలో ఈ ప్రతి ఒక్క పేదవారికి ఆడ ఉండే వాళ్ళని తీసుకుపోయి కూర్చోబెట్టి ఏ గవర్నమెంట్ అనుమతులు లేదు, ఏ ముఖ్యమంత్రి అనుమతి లేదు. మళ్ళా ఓపెన్ యాక్షన్ మార్చి టు ఏప్రిల్ పిలుస్తారు, మళ్ళీ ఎవరో ఒకరు 80 లక్షలకు 70 లక్షలకు పాడతారు, కిస్తీ కడతారు, మళ్ళీ అదేవిధంగా అందరినీ పెట్టచ్చు. అసలు ఇక్కడ సమస్య లేదు.